ఓం శ్రీ మాత్రే నమః. మనమంట మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కొన్ని శుభకరమైన ఏర్పాట్లు చేసుకుంటే లక్ష్మీదేవికి ప్రీతికరం అని చెప్పి మన ఆధ్యాత్మిక శాస్త్రాలు చెప్తున్నాయంట. ఇంటి ప్రధాన గుమ్మం ఉంటుంది కదా, దాని ముందు శుభ్రంగా ఉండాలంట. ఉదయాన్నే చీపురుతో శుభ్రపరిచి నీళ్లు చల్లి ముగ్గు వేయాలంట. లక్ష్మీదేవికి ఇష్టమైన కలువ పువ్వులను గుమ్మానికి అటు ఇటు ఉంచారట. అవి రోజు మార్చి కొత్తవి పెడితే లక్ష్మీదేవి ఇంట్లో తాండవిస్తుందంటున్నారు. గుమ్మం కనుక ఈశాన్యం మూల కంటే గుమ్మానికి ఉత్తరం వైపు ఒక రాగి చెంబులో కొద్దిగా పువ్వులు వేసి ఉంచాలంట. ఇలా చేస్తే మంచి ఫలితం కలుగుతుంది అంటున్నారు. గుమ్మానికి లోపల ఇంట్లో రాగి చెంబుతో నీళ్లు తీసుకొని దానిలో నీళ్లు నింపి దానిలో 5 రాగి నాణాలను, పచ్చకర్పూరము, ఒక ఎర్రని పువ్వును వేసి గుమ్మానికి లోపల ఒక పక్కన ఉంచాలట. ఇలా చేయడం ద్వారా దరిద్రం పోయి సమస్యలు, అప్పుల బాధలు తొలగి తొందరగా లక్ష్మీ కటాక్షం కలిగే అవకాశం ఉంటుంది అంటున్నారు. దేవుడి దగ్గర ఆవాహనాది పూజ సపర్యలు మరియు మంత్రజపం చేసిన మత్స్యయంత్రం పెట్టిన మంచి శుభ ఫలితాలు కలుగుతాయంట. ఈ రకంగా మనం లక్ష్మీ అమ్మవారిని మన ఇంట్లోకి ఆహ్వానించవచ్చు అని చెప్తున్నారు. శ్రీనివాస సిద్ధాంతి గారి సేకరణ నుంచి ఇవి మనం గ్రహించాము.